ఆ స్పాంజ్ బకెట్.
Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So మన ఛానల్లో బోల్డంత ఎంటర్టైన్మెంట్ అయితే మీకు అయితే దొరుకుతుంది. సో ఇప్పుడైతే మనం ఒక పల్లెటూరులో ఉన్నాము. సో ఆ విలేజ్ పేరు అయితే మెన్షన్ చేయను కానీ, సో మనం ప్రజెంట్ అయితే బేల్దారుల దగ్గర ఉన్నాము. సో వాళ్ళ పని ఎలా ఉంటుంది, వాళ్ళ దినసరి కూలీ ఎంత ఉంటుంది, వాళ్ళ డే ఫర్కి ఒక్క రోజుకి ఎంత సంపాదిస్తారు అనేది మనం వాళ్ళ మాటల్లో కనుక్కుందాం. అన్న నమస్తేనా.
నమస్కారం సార్.
నా మీదేం పేరేనా?
నా పేరు రామంజీ సార్.
రామంజీ.
నిక్ నేమ్ బజ్జీ అంటారు.
అన్నది ఆ పక్క.
మంజు, మంజునాథ్.
మంజు.
ఈ పని మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము ఆవిడ 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
15 సంవత్సరాల నుంచి. అన్న కూడా అంతేనా?
అన్న ఒక 15 మంది చేస్తాం.
కాదన్నా, ఇంత హైట్ ఉన్నారు కదా, ఓ రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్ల పైన హైట్ ఉన్నారు కదా, మీకేమి ఎట్లా ప్లాన్ చేసుకున్నారు అన్న? సార్వా ఇది? సార్వా?
కింద నుండి కట్టుకొస్తాం.
కింద నుంచి కట్టుకొస్తారా?
కింద నుంచి కట్టుకొస్తాం సార్.
చాలా ధైర్యం ఉండాలన్న.
రూఢి ఉండాలి సార్.
బాగా అనుభవం ఉండాలా, ధైర్యం ఉండాలా.
బాగుంది. అవును సార్.
ఈ పని చాలా కష్టం కదా, హార్డ్ వర్క్.
రూఢి అయిపోయింది సార్.
అదే మీకు అలవాటు అయిపోయింది.
ఇది అలవాటు అయిపోయింది.
మా ఇట్లా చూసే వాళ్ళకి భయం అవుతుంది అనమాట. కింద నుంచి చూస్తే ఏదో మీరు ఆకాశంలో ఉన్నట్టు పైకి చాలా హైట్లో ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. మంజు అన్న, ఆయన.
మంజు.
అన్న హాయ్ చెప్పన్న కెమెరాకి.
హాయ్.
హాయ్.
సో ఫ్రెండ్స్ చూడండి, అసలు కింద నుంచి లెక్క పెడితే ఎన్ని అడుగులు పైన ఉంటారన్న మీరు?
40 అడుగులు, 50 అడుగులు.
ఒక 40-50 అడుగులు పైన అయితే ఉంటారన్నమాట. సో చాలా హార్డ్ వర్క్ ఇది. బేల్దార్ పని అంటే ఒకప్పుడు నేను కూడా చేశాను.
ఒకటమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుందన్నమాట పల్లెటూళ్ళల్లో వర్కింగ్స్ అయితే ఇలా ఉంటాయి. సో ఇద్దరు బేల్దారులు అయితే పైన ఉన్నారు. ఓ రెండు మూడు ఫ్లోర్ల పైన అయితే ఉన్నారన్నమాట. ఒక 50 అడుగులు పైన అయితే వాళ్ళు సారో కట్టుకొని కింద నుంచి సారో కట్టుకొని వస్తారన్నమాట. పైన అయితే అలా చేస్తారన్నమాట పని వాళ్ళు. సో ఈ పని చేయాలంటే సారో మీద నిలబడుకొనేసి ఇలా ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి నడుస్తూ వాళ్ళు పని చేస్తారంటే చాలా అనుభవం ఉండాలా, అలాగే ధైర్యం కూడా ఉండాలా. అందరూ చేసే పని కాదు ఇది, ఓకేనా? సో ఇలాంటి కష్టం చేసే వాళ్ళ గురించి మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న పని పెద్ద పని అని ఏమీ ఉండదు ఫ్రెండ్స్, మంచి పని చెడ్డ పని మాత్రమే ఉంటాయి. చిన్న పని పెద్ద పని అని ఏమి ఉండవు, మనం ఏ పని అయినా చేయొచ్చు.
ఇటు మామ.
సో నాకు విలేజ్ అంటే మీకు తెలుసు కదా, మన ఛానల్ మొత్తం అంతా ఎంటర్టైన్మెంట్ అంతా విలేజ్ పర్పస్ మీదే ఉంటుంది. సో ఇంకా వీలున్నప్పుడల్లా రైతుల దగ్గరకు కూడా వెళ్ళేసి వాళ్ళ వ్యవసాయంలో వాళ్ళు తీసుకున్న పద్ధతులు, పాటించే టెక్నిక్స్ మొత్తం అన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో అంతలోపల మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరందరూ, మీ ఫ్రెండ్స్ తోటి మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత హైట్ ఉన్నారు, ఒక 50 అడుగుల పైన ఉంటుంది.
మామ సిమెంట్.
మీరేం పేరు అన్నారు?
నాది లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ గారు. మీకు దినసరి కూలీ ఎంత పడుతుంది మామ?
మాకు తినేసరి కూలి 1000 రూపాయలు. కొన్ని చోట్ల 1100 ఇస్తారు, బస్ ఫేర్ ఇస్తారు.
1000.
వీళ్ళు అయితే 1100 ఇస్తారు, బస్ ఫేర్ 100 ఇస్తారు.
రాను పోను లాంగ్ అవుతుందా? డిస్టెన్స్ మీకు లాంగ్ ఉంటుంది.
కర్ణాటక నుండి వస్తాం.
కర్ణాటక నుంచి వస్తారు. చూడండి అసలు బస్సు సౌకర్యం అయితే ఉంటుంది అనమాట, బస్సులో నుంచి వస్తారు.
మడిచిరా.
బైకులు ఉండే వాళ్ళే టయానికి టైం టు టైం రాలేరు. అలాంటిది బస్సు పట్టుకొనేసి బస్సులో వస్తారంటే చాలా గ్రేట్ అనమాట. బస్సులో వచ్చి పనిచేసిపోతారంటే చాలా గ్రేట్ కదా. సో అట్లుంటుంది కష్టజీవులు పనితనం అంటే అట్లుంటుంది. కష్టపడే వాళ్ళు మన చుట్టుపక్కల చాలామంది ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళని సపోర్ట్ చేయాలి, మనం ఎంకరేజ్ చేయాలి. సో ఇదైతే విలేజ్ అనమాట. చుట్టూ లొకేషన్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రశాంతమైన వాతావరణం, పల్లెటూరు ఇది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చెక్ చేయాలా?
ఇలాంటి కష్టజీవుల వీడియోస్ మన ఛానల్లో ఇంకా ముందు ముందు చాలా రాబోతుంటాయి.
మన ఛానల్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ ఇంకా కొద్ది రోజులకి మా నందు కూడా, నందు అండ్ my daughter, మా కూతురు కూడా యూట్యూబ్లోకి అయితే ఎంట్రీ అవుతారు. సో మీరైతే ఖచ్చితంగా అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మన ఛానల్ సక్సెస్ అయిన తర్వాత నుంచి మంత్లీ మంత్లీ పూర్ పీపుల్స్కి ఫుడ్ అయితే డొనేట్ చేద్దాం మన తరపున, మన ఛానల్ తరపున. Thank you, thank you very much your love and support. Thanks for watching. అన్న, మీరు ఫుడ్ అన్న పొద్దున్నే టిఫిన్ భోజనం ఎట్లా మీకు?
పొద్దున్నే మామూలు టిఫిన్ వస్తుంది సార్. మధ్యాహ్నం భోజనం.
రెండు పూట్ల భోజనం ఇక్కడే, ఇంటి వాళ్ళదే. 1000, 1000 రూపాయలు కూలీ.
కొన్ని చోట్ల ఇంటి వాళ్ళు పెడతారు, కొన్ని చోట్ల
అవునవును.
మార్నింగ్ ఎట్లుంటే.
అవునులేండి. 50 అడుగుల హైట్లో ఉన్నారన్న మీరు ఇప్పుడు.
రూఢి అయిపోయింది సార్ నాకు.
అందరూ చేసే పని కాదు, చాలా ధైర్యం ఉండాలి, అనుభవం కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారో కింద కామెంట్ చేయండి. అంకుల్, మీరు ఒకసారి కెమెరాకి హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, ఇక్కడ తిరిగి హాయ్ చెప్పండి.
Hi sir. కష్టం అట్లా ఉంది.
మంజు అన్న, హాయ్ చెప్పండి కెమెరాకి.
70, 80 అడుగులు పైన ఎక్కుతా ఉంటాను సార్ నేను.
Hi, hi sir. Hi sir.
80 అడుగులు పైన నేను ఎక్కుతా ఉంటాను డైలీ.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. Thank you, thanks for watching.